కానీ దురదృష్టవశాత్తు మనం ఎవ్వరూ కూడా తార్కికంగా ఆలోచించడం మానేశాము. ఎంతసేపు ఎదురుకుండా ఉన్నదాన్ని పొందుదాము, లేదంటే వద్దనుకుంటే మానేద్దాం అనేది. నీకు ఇష్టమైన వాడు వచ్చాడు అనుకో, వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడా అని అనుకుంటాం. ఇష్టమైన వాడు వచ్చాడు అనుకో, రారా నాన్న కూర్చోబెట్టి వాడికి ఇచ్చేస్తాం. సో మన ఇష్టాయిష్టాల మీదే సంబంధ బాంధవ్యాలు నడుస్తున్నాయి, అవునా కాదా? సో ఈ విధంగా మరి నిజంగా వచ్చిన వాడు పూర్తిగా వాడు దుర్మార్గుడైనా నీ దృష్టిలో దుర్మార్గుడు, కానీ వాడు కేవలం దుర్మార్గుడు కాదు, వాడు వాళ్ళు కూడా మంచి లక్షణాలు ఉన్నాయి, అవి ఎందుకు చూడవు నువ్వు అంటే వాడి వలన పొరపాటు జరిగినప్పుడు కేకలయ్యి, తప్పేం లేదు, కానీ వాడిని తీసేయద్దు టోటల్గా. తేడా ఉంది, ఇది అర్థం చేసుకోండి. పొరపాటు జరిగింది ఒకటి వలన సరిదిద్దు అంతవరకే, వాడిని పూర్తిగా ఎలిమినేట్ చేయకు, అది తప్పు. వాడు కూడా భగవంతుడి స్వరూపమే, వాళ్ళలోనూ పరమాత్మ ఉన్నాడు. కాకపోతే ఇంద్రియాల ప్రభావం కానీ, పూర్వజన్మ వాసనలు కానీ, గుణాల ప్రభావం వలన కానీ వాడు పొరపాటు చేస్తున్నాడు. అది సరిదిద్దడం మన బాధ్యత. అంత మాత్రాన వాడిని ద్వేషించకు, వాళ్ళు కూడా పరమాత్మ ఉన్నాడు, వాడు మంచితనం ఉంది కొంత, దాన్ని చూడు. సో ఇది మనం ప్రపంచంలో తెలుసుకోవాల్సినటువంటి మన ప్రవర్తన యొక్క విధానం. సో అది చెప్తున్నాడు ఆయన, తా వివేక శక్తి వాడుకుని వాడు రక్షింపబడతాడు అని చెప్తున్నాడు. పరమాత్మ కాపాడతాడు వాడిని. ఎందుకని? నువ్వు ఎవరితోనూ వైరం పెట్టుకోవట్లే, ఎవరిని ద్వేషించడలా మనస్సులో. బయట నోటితో తిట్టచ్చు నేను, అది వేరే సంగతి, కానీ మనసులో ద్వేషించకూడదు.